ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియో మీద నేను షేర్ చేసుకుంటుంది క్షీరాబ్ది ద్వాదశి రోజు నా ఫ్రెండ్ అనేది ఆమె చాలా బాగా పూజ చేసుకున్నారండి. అంటే tulasi kalayanam అనేది చేశారు. మీకు tulasi kalayanam ఎలా చేశారనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి నేను. అంటే మంచిగా అలంకరణ చేసుకుని ఆ
వీడియోలోకి వెళ్ళమని ఛానల్ చూసిన వారు ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
పూజలోని ఉపయోగించే ప్రతి ఒక్క ఐటమ్స్ అనేది కటసి బై శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర పూజా సామాగ్రి షాప్. వాళ్ళ యొక్క ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ అనేది మీకు స్క్రీన్ మీద ఇస్తున్నానండి, ఒకసారి చెక్ చేసుకోండి. tulasi kalayanam అనేది ఆచారం అనేది ఉంటుందండి, ఆనవాయితీ బట్టి ఉంటుంది. అంటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేస్తే మట్టుగా అది కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి. సో లేని వారు కనీసం అమ్మవారు తులసి అమ్మవారి దగ్గర మంచిగా దీపాలతో ఎక్కువగా అలంకరిస్తారు. ఆ రోజు ఎక్కువ దీపాలు కూడా వెలిగిస్తారు. ఎందుకంటే 5 పిండి దీపాలు కానీ, లేదంటే ఉసిరి దీపాలు కానీ, లేదు అంటే 9 కానీ, లేదంటే 11 కానీ, లేదంటే 33 పిండి దీపాలు కానీ, ఉసిరి దీపాలు, ఇలాగ చాలా రకరకాల ద్వాదశి రోజు పిండి దీపాలు కానీ, లేదు అంటే ఉసిరి దీపాలు కానీ, లేదంటే నార్మల్ దీపాలు కానీ కనీసం 27 కానీ, 33 కానీ, 33 కానీ, 5 కానీ, 11 కానీ దీపాలు అనేవి వెలిగిస్తారండి. అమ్మవారిని ఆ రోజు మంచిగా అలంకారం కూడా చేస్తారు. మన శక్తి మన ఓపిక బట్టి చూసుకొని ఎంతైతే అలంకారం చేసుకుంటే అంత చాలా మంచిది. అంటే అది మన ఓపిక మీద డిపెండ్ అయి ఉంటుందండి. చాలామంది ఉపవాసం కూడా ఉంటారు కాబట్టి శక్తి బట్టి చూసుకొని ఆ రోజు పూజ అనేది చేసుకుంటారు. ఆ కళ్యాణం వరకు చాలామంది చూపించరండి, ఎందుకంటే కళ్యాణం అనేది ఆనవాయితీ బట్టే ఉంటుంది. ఆ తులసి అమ్మవారికి లేదా ఉసిరి అమ్మవారికి చెట్టు కొమ్మలు తీసుకుని రెండింటిని కలిపి ఒక తులసి కోటలో కానీ, లేదంటే ఏదైనా పూల మొక్కలో కానీ పెట్టి ఆ పూజ మంచిగా చేస్తారు. మా ఫ్రెండ్ ఏం చేశారంటే ఈ అమ్మవారిని పెట్టి తులసి చెట్టుని ఉసిరి చెట్టుని పెట్టి ముందు విష్ణుమూర్తిని ఉసిరి చెట్టు ముందు, తులసి చెట్టు ముందు లక్ష్మీ అమ్మవారిని పెట్టి ఇద్దరిని బొమ్మల్ని పెట్టి మంచిగా అలంకారం చేసి కళ్యాణం అనేది చేశారండి. చాలా బాగుంది. ఒకసారి మీరు చూడండి, వీడియోలో మీకు తెలిసిపోతుంది. నాకు నచ్చి ఆ వీడియో అనేది గ్యాదర్ చేశాను నేను. సో మీకోసం అనేది వీడియో నేను చూపిస్తున్నాను. నేను ఆ రోజు ఊరిలో మా ఇంటి దగ్గర లేకపోవడం వల్ల పూజ అనేది ఆ రోజు చేయలేదు. నార్మల్గా మా అమ్మగారు చుట్టాలు ఎక్కువగా ఉండడం వల్ల మా అమ్మగారు ఓన్లీ దీపారాధన మాత్రమే చేసుకున్నారండి ఆ రోజు తులసి అమ్మవారి దగ్గర. అదేవిధంగా ఈ వీడియోలోని ఇలాంటి ఐటమ్స్ మీకు కావాలనుకుంటే కూడా మన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర పూజా సామాగ్రి షాప్ వాళ్ళు ఆర్డర్ పెట్టి, అంటే ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోవాలండి. ఇలాంటి ఐటమ్స్ మనకి కావాలి అంటే, ఇలాంటి బాడీ విష్ణుమూర్తి బాడీ కూడా ఇలా స్టాండింగ్లో కానీ సిట్టింగ్లో కానీ కావాలి అంటే మన పూజా సామాగ్రి షాప్ వాళ్ళకి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. పలానా ఐటమ్ కావాలంటే వాళ్ళు వెంటనే ఆర్డర్ పెడితే వాళ్ళు చేసి ఇస్తారండి మీకు. ఇక్కడ యూజ్ చేసే ప్రతి ఒక్క ఐటమ్ మన పూజా స్టోర్లో దొరుకుతుంది. వాళ్ళని కూడా సంప్రదించవచ్చు మీకు ఎలాంటి ఐటమ్ కావాలనుకున్నా కూడా. అదేవిధంగా నేను సిల్వర్ ఐటెం మొన్న ఒకటి తీసుకున్నానండి. నేను మన సిల్వర్ అక్షయ సిల్వర్ మాల్లోని వాళ్ళ దగ్గర ఏంటి అంటే తాంబూలం అనేది తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజులోనే తీసుకున్నాను. అమ్మవారికి మంచిగా పూజ చేసుకోవడానికి, అర్చన చేసుకోవడానికి అంత మధ్యలోనే అమ్మవారిని పెట్టి అన్నీ ఆ ప్లేట్లో నుండిపోయేటట్టుగా కొంచెం అంటే బయటికి కూడా గాజు, మన గాజులతో అష్టోత్తరం చేసే గాజు కూడా బయటికి జారకుండా ఉండడానికి అని చెప్పి కొంచెం వెండిలో పళ్ళెం అనేది తీసుకున్నాను. శుక్రవారం నాడు అందులో పెట్టి అమ్మవారిని పూజ చేసుకోవచ్చు అని చెప్పి కొంచెం పెద్ద సైజులోనే తీసుకున్నానండి నేను. మన ఇవి పూజ అంటే ఈ అక్షయ సిల్వర్ మాల్లో ఏంటంటే 100 గ్రాముల దగ్గర నుండి కేజీన్నర వరకు ఇది అవైలబుల్ ఉందండి. మీరు ఎంతవరకు కొనగలరో అంత గ్రామ్స్ చూసుకొని ఇది తీసుకోవచ్చు. పలానాది తీసుకోవాలని ఏమీ లేదు, అన్ని గ్రాముల్లో కూడా ఇలాంటి మోడల్ అనేది అవైలబుల్లో ఉంది. చెప్తున్నాను కదండి, 100 గ్రామ్స్ నుంచి అవైలబుల్ ఉంది. కేజీన్నర అంటే 1.5 వరకు అన్ని గ్రామ్స్ వరకు ఇవి అవైలబుల్లో ఉందండి. నేను తీసుకుంది ఎన్ని కేజీలు అంటే 700 గ్రామ్స్లో తీసుకున్నానండి నేను. నాకు బాగా నచ్చింది. అన్నీ పడతాయి. ఈవెన్ మనం వేరే పూజలు చేసుకున్నా కూడా అందులో మనం ఫ్రూట్స్ కూడా పెట్టి అదేవిధంగా రకరకాల 5 రకాల పళ్ళు, కొబ్బరికాయలు, అరటి పళ్ళు అన్నీ పెట్టి అమ్మ నైవేద్యం పెడతాం కదండి అమ్మవారికి. మనం ఏదైనా రకరకాల పూజలు చేసుకునేటప్పుడు అక్కడ బాగా ఉపయోగపడుతుందని చెప్పి కొంచెం ఈ సైజ్ అనేది తీసుకున్నాను. ఎక్కువగా నేను లక్ష్మీ అమ్మవారికి మన గాజులు అనేది బయట పడిపోకుండా ఉండడానికి అన్ని తామర గింజలు కానీ ఇవన్నీ కొంచెం మంచిగా అందులో అమ్మవారిని పాదాల దగ్గర వేస్తూ కొంచెం బ్రాడ్గా ప్లేస్ ఉండేటట్టుగా చూసుకొని ఈ ఐటమ్ అయితే నేను తీసుకున్నానండి. నేను ఒకవేళ మీరు నచ్చితే వాళ్ళ యొక్క షాప్ని సంప్రదించవచ్చు. వాళ్ళ యొక్క అడ్రస్ అనేది లాస్ట్ స్క్రీన్ మీద ఇస్తున్నానండి, ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ కొంచెం మిమ్మల్ని కలుసుకుంటే thank you for watching. Survey జన సుఖినో భవంతు.